ఈ అందమైన యువతి షూలమీతి పరమగీతములో వర్ణించబడిన సొలొమోను రాజు ప్రేమ. ఈ పదం షూనేము నుండి వచ్చిన షూనమిటీకి సమానమని కొందరు నమ్ముతారు. షూలమీతి అనే పదం కనిపిస్తుంది. షూనేము పట్టణానికి చెందిన షూనేము స్త్రీ. షూలమ్మితి అనగా పరిపూర్ణురాలు లేదా సంపూర్ణురాలు అని అర్థం. దావీదు రాజు తన వృద్ధాప్యంలో అబీషగు అనే యువతి సేవ చేసేది. ఆమె షూనేము పట్టణానికి చెందిన షూనేము స్త్రీ. రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పిననో అతనికి వెట్ట కలుగక యుండెను. కాబట్టి వారు, మా ఏలిన వాడవును రాజవునగు నీ కొరకు తగిన చిన్నదాని వెదకుట మంచిది. ఆమె రాజైన నీ సముఖమందుండి నిన్ను ఆదరించి వెట్ట కలుగుటకు నీ కౌగిటిలో పండుకునని చెప్పి ఇశ్రాయేలీయుల దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాని వెదకి అబీషగు అను షూనేమీయురాలిని చూచి రాజునొద్దకు తీసుకుని వచ్చిరి. ఈ చిన్నది బహు చక్కనిదే యుండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెనుగాని రాజు దానిని కూడలేదు. రాజు బహు వృద్ధుడైనందున షూనేమీయురాలైన అబీషగు రాజును కనిపెట్టుచుండెను. సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనము మీద ఆసీనుడాయను బత్షెబ రాజైన సొలొమోను నొద్దకు వచ్చి, ఆమె షూనేమీయురాలైన అబీషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లికి పింపవలెననెను. అందుకు రాజైన సొలొమోను షూనేమీయురాలైన అబీషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుట ఎలా? రాజైన సొలొమోను యెహోవా తోడు అదోనియా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక అన్నాడు. సొలొమోను రాజు మొదటి భార్య షూలేము స్త్రీ. కాబట్టి దావీదుకు సేవ చేసిన అందమైన అబీషగు తరువాత సొలొమోను రాజు భార్య అయ్యే అవకాశం ఉంది. షూనేము పట్టణానికి చెందిన వారిని షూనేమీయులు అంటారు. షూలమ్మీతి, రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతీర చూచుటకై తిరిగిరమ్ము, తిరిగిరమ్ము. షూలమ్మీతి యందు మీకు ముచ్చట పుట్టించునదేది? ఆమె మహనయీము నాటకమంత వింతయైనదా? పరమగీతము 6వ అధ్యాయం 13వ వచనం. 1 రాజులు 1వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం వరకు, 1 రాజులు 2వ అధ్యాయం 21వ వచనం, 1 రాజులు 2వ అధ్యాయం 17వ వచనం. పరమగీతం అనేది బైబిల్లోని ఒక గ్రంథం. ఆధ్యాత్మిక పరిపక్వత లేకుండా ఈ గ్రంథాన్ని చదివితే అర్థం చేసుకోవడం కష్టం. ఆత్మలో పరిపక్వత ఉంటే క్రీస్తులో లోతైన ప్రేమ బంధాన్ని అర్థం చేసుకోవచ్చు. పరమగీతంలోని ప్రియురాలి పేరు షూలమ్మితి. షూలమ్మితిని పరిశుద్ధ సంఘానికి సాదృశ్యంగా పరిగణిస్తారు. పరమగీతంలోని ప్రియుడైన సొలొమోను రాజు ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యం. షూలమ్మితి తన చుట్టూ ఉన్న సమాజాన్ని పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాటలాడుచున్నాడు అని షూలమ్మితి సాక్ష్యమిస్తుంది. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది అని షూలమ్మితి తన చుట్టూ ఉన్న సమాజాన్ని పిలుస్తుంది. నేను నల్లని దానను అంటుంది. పరమవరుడైన సొలొమోనును చేరిన తరువాత నేను సౌందర్యవంతురాలను అంటోంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.